Hello everyone, welcome to Usha Kiran fashions. కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్న వాళ్ళు పంజాబీ డ్రెస్ ప్యాంటు చాలా ఈజీ, చాలా చాలా ఈజీ. ఒకసారి చూసేద్దాము. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు, చాలా సింపుల్ ప్రాసెస్. ఫస్ట్ అయితే మనము ప్యాంటు క్లాత్ని తీసుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి, ఫోర్ ఫోల్డింగ్స్. చూడండి, ఫోల్డింగ్ వైపు మన వైపు ఉండాలి, అలాగే ఓపెన్స్ మనకు ఆపోజిట్ సైడ్లో ఉండాలి. క్లాత్ని ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి. చూడండి, ఫోల్డింగ్ సైడ్ మన వైపు ఉండాలి. ఈ విధంగా చూసుకోండి. ఫస్ట్ అయితే కింద కార్నర్ చూడండి, కార్నర్కి హెచ్చులు తగ్గులు ఉంటాయి. సో స్కేల్ తీసుకొని నీట్గా మార్క్ చేసుకోండి. ఈవెన్గా వచ్చే విధంగా ఇలా లైన్ డ్రా చేసుకోండి. లేదంటే మనం కటింగ్ చేసిన తర్వాత హెచ్చు తగ్గులు ఉంటాయి స్టిచ్ చేసేటప్పుడు. ఫస్ట్ ప్యాంట్ని తీసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. మధ్యలో ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఫోల్డింగ్ వైపు మన వైపు ఉండాలి, అలాగే స్టిచ్చింగ్ సైడ్ మనకు ఆపోజిట్ సైడ్లో ఉండాలి. ఫస్ట్ ప్యాంట్ యాంకిల్ లెంత్ ఉంటుంది కదా, యాంకిల్ లెంత్ ఎంత ఉందో చూసుకోండి. కింది వైపు మనం ఫోల్డ్ చేస్తాం కదా, ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదా, సో ఒక టూ ఇంచెస్ వరకు పైన వరకు మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా టూ ఇంచెస్ పైకి మార్క్ చేసుకొని డ్రా చేసుకోండి లైన్. తర్వాత కింద చూడండి, యాంకిల్ దగ్గర నుంచి పై వైపుకు ఇలా స్ట్రైట్గా ప్యాంట్ని పెట్టుకోండి. చాలా ఈజీ, చాలా సింపుల్ కటింగ్, చాలా ఈజీ, అలాగే స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీ. ఒకసారి చూసారంటే చాలు, మీరు ఈజీగా కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూడండి, మనకు ఈ ప్యాంటు కింది పార్ట్ అలాగే పై పార్ట్ రెండు ఉంటాయి, హిప్ పార్ట్. సో మనము ఇక్కడ జాయింట్ ఉంది కదా, కనిపిస్తుంది కదా, ఇక్కడ జాయింట్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇటు సైడ్ కూడా మార్క్ చేసుకోండి, ఒక హాఫ్ ఇంచు పైకి సరిపోతుంది. నెక్స్ట్ చూడండి, సీటు భాగము ఈ విధంగా క్రాస్ వచ్చింది కదా అనేసి ఇలా డ్రా చేసుకోవద్దండి. మనం మార్క్ చేసుకున్న చోట హిప్ దగ్గర నుంచి ఇలా కింది వైపుకు మార్క్ చేసుకోండి స్ట్రైట్గా పెట్టుకొని. నెక్స్ట్ లైన్ డ్రా చేసుకోండి. మన పైన డ్రా చేసుకున్నాం కదా టూ లైన్స్. సో ఈ విధంగా స్కేల్ తీసుకొని లైన్ డ్రా చేసుకోండి, మనకు ఈజీగా అర్థమవుతుంది. సో కింది వైపు చూసాం కదా, సీటు దగ్గర కొందరికి సీట్ ఎక్కువ ఉంటుంది, కొందరికి తక్కువ ఉంటుంది. నార్మల్గా అయితే ఇక్కడ సీట్ దగ్గర నుంచి స్ట్రైట్గా పెట్టుకొని ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, సో కిందికి ఒక టూ ఇంచెస్ మార్క్ చేసుకోండి. కొంతమందికి సీట్ ఎక్కువగా ఉంటుంది, ఒక three inches two and half inch అయినా మార్క్ చేసుకోండి.
ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి. ఫోర్ ఫోల్డింగ్స్ మీద క్లాత్ ఎంత ఉంటే అంత లాస్ట్ కార్నర్ వరకు ఈ విధంగా డ్రా చేసుకోండి. ప్రిల్స్ పెట్టుకుంటాం కదా, ఎంత లూజ్ ఉంటే అంత బాగా ఫ్రీగా ఉంటుంది ప్యాంటు. సో కార్నర్ చూసుకోండి, నాలుగు ఈవెన్గా ఉన్నాయో లేదో క్లాత్ చూసుకొని ఇలా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ ఇటు సైడ్ కార్నర్ దగ్గర నుంచి ఒక టూ ఇంచెస్ దగ్గరికి లోపలికి మార్క్ చేసుకోవాలి. మనకు కర్వ్ వచ్చే విధంగా డ్రా చేసుకోవాలంటే ఈ విధంగా టూ ఇంచెస్ లోపలికి డ్రా చేసుకొని చూడండి, నైన్ అండ్ హాఫ్ ఉంది, ఇక్కడ కూడా నైన్ అండ్ హాఫ్ వచ్చే విధంగా డ్రా చేసుకోండి. సో ఇక్కడికి ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఈ విధంగా రౌండ్గా షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలి సీటు భాగము, అప్పుడు నీట్గా వస్తుంది. నార్మల్గా అయితే టూ మీటర్స్ కంపల్సరీ ఇస్తాడు pant cloth, dress pant cloth. మనకు ఒక టూ అండ్ హాఫ్ త్రీ ఉంటే సెమీ పటియాలా అయినా వస్తుంది. పటియాలా ప్యాంట్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్, ఏమంటే ప్రిల్స్ ఎక్కువగా వస్తాయి అంతే. చూడండి, కింద యాంకిల్ దగ్గర నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గరికి మార్క్ చేసుకొని ఈ విధంగా డ్రా చేసుకోండి. కుట్లలోకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ సరిపోతుంది. కింది వైపు నుంచి one and half one and half mark చేసుకుంటూ రావాలి. పైకి వచ్చేసరికి ఇక్కడ కర్వ్ డ్రా చేసాం కదా, అక్కడి వరకు డ్రా చేసుకోవాలి. ఇది ఓల్డ్ ప్యాంట్ కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటూ ముడతలు పడి ఉంటుంది, అడ్జస్ట్ చేసుకుంటూ డ్రా చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ క్లాత్ అయితే జారిపోతుందండి, సో అందుకే మీకు సరిగా డ్రా చేసినా కూడా కనిపించట్లేదు. ఒకవేళ కనిపించకపోతే అడగండి, నేను ఇంకో వీడియో కూడా చేయడానికి ట్రై చేస్తాను. ఈ విధంగా కింద యాంకిల్ దగ్గరకు వచ్చేసరికి కొంచెం ఈ విధంగా షేప్ వచ్చేలాగా కింది వైపుకి డ్రా చేసుకోవాలి. ఇంతే అండి ప్యాంట్ బాటమ్ పార్ట్ చాలా ఈజీగా అర్థమైంది కదా. ఎక్కడన్నా డౌట్స్ ఉంటే ఒకసారి కామెంట్ చేయండి నాకు. ఇక్కడ మిగిలిన పీస్ ఉంది కదా, ఇక్కడ నుంచి అయినా హిప్ పార్ట్ తీసుకోవచ్చు, లేదంటే పైవైపు మనకు క్లాత్ చాలా మిగిలింది అక్కడ నుంచి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు కటింగ్ చేసేద్దాము. ఎక్కడైనా అర్థం అవ్వకుంటే ఒకసారి కామెంట్ చేయండి, నేను షూర్గా రిప్లై ఇస్తాను. నా ఇన్స్టాగ్రామ్ ఐడి ushakiranfashions. మీకు ఏదైనా డౌట్ ఉంటే అందులో కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తే నేను మీకు డౌట్ క్లారిఫై ఇస్తాను. ఏదైనా మనం నేర్చుకునేది ఒక బుక్లో మెయింటైన్ చేసుకోండి. ఒక బుక్ మెయింటైన్ చేసుకుంటే మనకి ఈజీగా మనకు రెఫరెన్స్కి ఉంటుంది. కింద చిన్న ఘాట్ పెట్టుకోండి యాంకిల్ దగ్గర.
ఇప్పుడు హిప్ పార్ట్ కట్ చేసుకుందాము. హిప్ పార్ట్కి ఈ క్లాత్ అయినా సరిపోతుంది. సో ఇదైతే మనకు ఫోర్ జాయింట్స్ పడతాయి. సో మనకు క్లాత్ ఎక్కువగానే ఉంది కదా, అందుకు ఈ క్లాత్ అవసరం లేదు. ఒకవేళ కొందరికి ప్యాంట్ చిన్నగా ఇచ్చింటాడు, సో ఈ క్లాత్లో నుంచి కట్ చేసుకోవచ్చు. నాకైతే ఎక్సెస్ మిగిలింది ప్యాంట్ క్లాత్. సో ఈ క్లాత్ కాకుండా పైన క్లాత్ మిగిలింది కదా, అక్కడి నుంచి కట్ చేసుకోవచ్చు. చూడండి, ఫోర్ ఫోల్డింగ్స్ మీద ఉన్న క్లాత్ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకి ఇంకా క్లాత్ ఉంది కదా, సో ఇక్కడ నుంచి చూసుకోండి, క్లాత్ అయితే చాలా మిగిలింది. చూడండి, ఎక్కువ వేస్ట్ కాకుండా ఇలా ఫోల్డ్ చేసుకోండి. మనకు స్టిచ్చింగ్కి వన్ ఇంచ్ వన్ ఇంచ్ దూరంలో వచ్చే విధంగా చూసుకోండి, మరీ ఎక్కువ కాకుండా. ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకొని చూడండి, సరిపోయింది కరెక్ట్గా. ప్యాంటు హిప్ పార్ట్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాం కదా. పైన మనకు డోరీ కోసము ఫోల్డ్ చేసి కుడతాం కదా, సో ఒక టూ ఇంచెస్ గ్యాప్ పెట్టుకోండి. మీకు క్లాత్ సరిపోకపోతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోండి, సరిపోతుంది. ఒక టూ, నాకైతే క్లాత్ ఎక్కువగా ఉంది కాబట్టి టూ ఇంచెస్ పెట్టుకున్నాను. సో మనకు స్టిచ్చింగ్ అయితే ఎక్కడ ఉందో హిప్ పార్ట్ అక్కడి వరకు చూడండి, కింద ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోండి. హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. కుట్లలోకి వన్ ఇంచ్ అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. హిప్ పార్ట్ ఇంతే అండి, చాలా ఈజీ. pant cutting ఈజీ, అలాగే స్టిచ్చింగ్ కూడా ఈజీ. స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూసేయండి, అది కూడా త్వరలో వచ్చేస్తుంది. ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా hip part. So pant bottom part అయింది, హిప్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు డోరీ కోసము మిగిలిన పీస్లో చిన్నగా కట్ చేసుకొని పెట్టుకుందాము. చూడండి, కింద బాటమ్ పార్ట్ ఏంటి ఎక్కువ వచ్చింది అనుకుంటున్నారా? సో ఇక్కడ ప్రిల్స్ వస్తాయి ప్యాంటుకి. ఈ విధంగా ప్రిల్స్ స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తానండి, ఏ విధంగా ప్రిల్స్ వేసుకోవాలో అలాగే స్టిచ్చింగ్ చేసుకోవాలో. మిగిలిన క్లాత్లో నుంచి డోరీ కోసము క్లాత్ని కట్ చేసుకొని పెట్టుకోండి. ఇంతే అండి pant cutting చాలా చాలా ఈజీ. I hope ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి ఇలాంటి stitching videos and stitching tips కోసం ఉషాకిరణ్ ఫ్యాషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్లో చాలా డిఫరెంట్ ఐడియాస్తో మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను ఎప్పుడు. Thank you very much end వరకు చూసినందుకు.